నమస్కారాలు. వేదికను అలంకరించిన గౌరవ సర్పంచ్ గారికి, గౌరవ తహసీల్దార్ సార్కి, సూపరింటెండెంట్ సార్కి, ఐకేపీ సిసి గారికి, మిగతా అనధికారులకు, అధికారులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు చెట్పల్లి గ్రామంలో మన నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొదటి కార్యక్రమం ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారెంటీల స్కీమ్కు సంబంధించి గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభ ద్వారా ఈరోజు మీ గ్రామంలో ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఈ 6 గ్యారెంటీలకు దరఖాస్తులు స్వీకరించడం అనేది నిన్నటి నుంచే ప్రారంభించడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పుడు 6వ తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. మనకు 8 రోజుల సమయం ఉన్నది కాబట్టి ఏదన్నా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా వెనుక ముందు మళ్ళీ మీరు తీసుకొచ్చి మీ దరఖాస్తుకు జత చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రజాపాలనకు సంబంధించి మన తహసీల్దార్ సార్ గారు మీకు మిగతా వివరాలు వివరిస్తారు. Thank you. అదేవిధంగా సీఎం గారి సందేశం కూడా సారు చెప్తారు.
తర్వాత ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఇందులో ఇల్లు లేని వాళ్ళకి సంబంధించింది ఉంది, అదేవిధంగా అమరవీరులకు సంబంధించింది ఉంది, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఏదైనా కేసెస్ కానీ జైలుకు కానీ పోయిన వాళ్ళ వివరాలకు సంబంధించి కూడా ఇందులో ఉంది. సో అందులో ఏది వర్తిస్తే ఆ డీటెయిల్ పెట్టుకోవచ్చు. గృహజ్యోతిలో ఉచిత విద్యుత్తుకు సంబంధించిన వివరాలు ఉంటాయి, అది కూడా పెట్టాలి. దాంట్లో మీటర్ నెంబర్ను కరెక్ట్గా రాయాలి. ఒకవేళ మీటర్ నెంబర్ డౌట్ ఏదైనా ఉంటే మీ కరెంటు బిల్లుకి సంబంధించిన పేజీ కూడా జిరాక్స్ ఎన్క్లోజ్ చేయాలి. జనరల్గా మనకు అప్లికేషన్తో only Aadhaar card, ration card మాత్రమే ఇవ్వమని అడుగుతున్నాం. ఎందుకోసం అంటే ఈ జిరాక్స్ల కోసం మీరు అటు ఇటు తిరగడం ఇబ్బంది పడొద్దు అన్న ఉద్దేశం కొద్దీ only Aadhaar card, ration card మాత్రం అడుగుతున్నాం. అయినప్పటికీ ఒకవేళ మీ దగ్గర అందుబాటులో ఉంటే వాటిని పెట్టడం ద్వారా అప్లికేషన్కి సంబంధించిన అన్ని వివరాలు సంపూర్ణంగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు కొడుకులు అనుకుందాం. ఇతరత్ర సమస్యలకు కూడా దరఖాస్తు మీకు సెపరేట్ కౌంటర్ ఉంటే దాంట్లో ఇచ్చేయచ్చు. ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్కీమ్కు సంబంధించి ప్రజలందరికీ ఒక సందేశాన్ని పంపించారు. ఆ సందేశాన్ని మీకు చదివి వినిపించిన తర్వాత ఈ దరఖాస్తుల స్వీకరణ అనేది మనం అఫీషియల్గా లాంచ్ చేస్తాం. ప్రజాపాలనకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం వారి సందేశము.
అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాటిచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సహాయ గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నది. ఈ మహత్తర అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం. ఇంకా కౌంటర్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి సెక్రటరీ గారు అప్లికేషన్స్ కూడా ఎవరికైనా కావాలంటే అందుబాటులో ఉంచండి. ఈరోజు గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్న మన షెట్పల్లి గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డ్ మెంబర్స్, ఎంపీపీ కార్యాలయం నుంచి ఎంపీఓ గారు, సూపరింటెండెంట్ గారు, పోలీస్ సిబ్బంది, ఇతర శాఖల సిబ్బంది, గ్రామ సెక్రటరీ గారు, వైద్య సిబ్బంది, అన్ని శాఖల ఉద్యోగులందరికీ కూడా మరియు ఈ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ నూతన ప్రభుత్వం మొదటి పథకమైనటువంటి, మొదటి స్కీమ్ అయినటువంటి ఈ 6 గ్యారంటీల అమలుకు సంబంధించి మొదటగా అర్హుల్ని ఎవరెవరికి ఏ ఏ స్కీమ్ అందాలి అనేది తెలుసుకోవడం కోసం మీ నుంచి ఈ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఈ దరఖాస్తుల స్వీకరణలో మీ గ్రామానికి వచ్చి టీమ్స్ని ఏర్పాటు చేసి మీ ఇంటి దగ్గరే ఈ అప్లికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు సౌకర్యం ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకే మీ గ్రామాలలోనే అధికారులను పంపించి అన్ని అప్లికేషన్లను అన్ని రకాల స్కీమ్లకు ఒకే అప్లికేషన్ పెట్టడం జరిగింది. జనరల్గా ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. సో మనం ఒక్కొక్క స్కీమ్ కోసం ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఆఫీసులకు వెళ్ళి దరఖాస్తు చేసుకునే ప్రయాస అంటే కష్టం ప్రజలకు ఉండకుండా అన్ని స్కీమ్స్ ఒకే అప్లికేషన్లో, అది మీ ఊర్లోనే.
28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు మొత్తం 8 పని దినాలు ఉంటాయి, వర్కింగ్ డేస్. ఆ 8 పని దినాలలో మార్నింగ్ 8 to evening 6. ఈరోజు గ్రామసభ పెట్టి మనం కౌంటర్స్ పెట్టి తీసుకున్నప్పటికీ గ్రామసభ అనంతరం కూడా మీకు 8 రోజులు దరఖాస్తులు ఇవ్వడానికి ఇక్కడ కౌంటర్స్ ఉంటాయి, తీసుకుంటారు. సో ఈరోజే ఇవ్వాలి అనే తొందరపాటు ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే అప్లికేషన్స్ ఫిలప్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అన్ని వివరాల్ని సరిగ్గా నింపండి. చేతి రాత కూడా కొద్దిగా నీట్గా ఉండేటట్టు చూసుకొని అట్లాంటి వాళ్ళతోటి నింపించండి. ఎందుకంటే అక్షరాలు కొద్దిగా అటు ఇటు పోతే నెంబర్స్, ఆధార్ నెంబర్లు కానీ, తర్వాత మొబైల్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ కొద్దిగా అక్షరం అటు ఇటు అయిపోతే డిజిట్స్ అనేటివి చేంజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 6ని మీదికి జట్కా పూర్తిగా వేయకపోతే అది 0 లాగా కనిపిస్తుంది. 9ని కూడా కిందికి పూర్తిగా జట్కా గుంజకపోతే 0 లాగా ఉంటుంది. 1ని కొంతమంది ఇలా రాస్తారు, అది 7 అనుకోవచ్చు. ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి నీట్గా అర్థమయ్యేటట్టు రాయాలి. ఎందుకంటే ఒక్క అక్షరం తక్కువ పోతే ఆధార్ నెంబర్ మొత్తం తక్కువైనట్టు, ఆ పర్సన్ డీటెయిల్స్ మ్యాచ్ కావు. ఇదంతా ఆన్లైన్లో డేటాని క్రోడీకరించడం జరుగుతుంది కాబట్టి డీటెయిల్స్ అనేటివి మ్యాచ్ కాకుండా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకని వివరాలన్నీ సరిగ్గా పూరించండి. అదేవిధంగా కౌంటర్స్ దగ్గర కూడా కౌంటర్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ట్రైనింగ్ అయి ఉన్నారు. మీరు ఇచ్చిన అప్లికేషన్స్ డీటెయిల్గా వాళ్ళు కూడా చెక్ చేస్తారు. అంటే మీరు ఏదైతే ఫిలప్ చేశారో ఆ అప్లికేషన్లో ఆ వివరాలన్నింటినీ ఆధార్ కార్డు ద్వారా, రేషన్ కార్డు ద్వారా చెక్ చేసుకుంటూ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసి వాళ్ళు కూడా సహాయం చేస్తారు. సో కౌంటర్ మీద మనం తొందరపడకుండా ఇంకెంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి అనకుండా అది చెక్ చేయడం అనేది మీకోసమే కాబట్టి, తప్పులు జరగకుండా ఉండడం కోసం కాబట్టి కోఆపరేట్ చేసుకొని చేసుకోవాలి. అట్లాగే మనకి ఈ గ్రామంలో ఎన్ని కౌంటర్స్ ఉన్నాయి? 9 కౌంటర్స్ ఉన్నాయి. సో 9 కౌంటర్లలో ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఇవ్వచ్చు. ఇదే కౌంటర్లో ఇవ్వాలనేది ఏం లేదు. ఎక్కడ కంఫర్ట్గా ఉంటే, ఖాళీగా ఉంటే అక్కడ ఇచ్చేసి మీ దరఖాస్తుకు సంబంధించిన రిసిప్ట్ కూడా తీసుకోవాలి. ఈ అప్లికేషన్కి లాస్ట్లో రిసిప్ట్ ఉంటుంది. ఆ రిసిప్ట్ని ఫిలప్ చేసి ఏదైతే కౌంటర్లో మీరు ఇస్తారో ఆ కౌంటర్ ఇన్ఛార్జ్ సిగ్నేచర్ చేసి ఇస్తారు. సో ఈ రిసిప్ట్ ఎందుకు అంటే రేపు ముందు ముందు మీరు ఇచ్చిన అప్లికేషన్ యొక్క స్టేటస్, ఉదాహరణకు రైతు భరోసాకు సంబంధించి ఎక్కడి దాకా వచ్చింది, రైతు బీమాకు సంబంధించి మీ మీద బీమా జనరేట్ అయిందా లేదా, ఇన్సూరెన్స్ పత్రం, పెన్షన్లకు సంబంధించి ఎక్కడి దాకా వచ్చింది, మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి ఎక్కడ దాకా వచ్చింది, ఇవి అన్నీ చెక్ చేసుకోవడానికి మీకుండే రిఫరెన్స్ నెంబరు, దీని మీద ఇచ్చే ఈ రిసిప్ట్ మీద వేసి ఇచ్చే నెంబర్ ఇది రిఫరెన్స్ నెంబర్ కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే రేపు ఫర్దర్గా మీరు ఏదన్నా స్కీమ్లో మీకు ఇంకా స్టేటస్ తెలుసుకోవడానికి, మాకు ఇంకా రాలేదు ఎక్కడ దాకా వచ్చింది అని తెలుసుకోవడానికి మీరు వెళ్ళినప్పుడు ఈ నెంబర్ ఆధారంగానే మీరు ఓపెన్ చేసి చెక్ చేసి మీరు ఈ లెవెల్లో ఉంది అని చెప్తారు. సో నెంబర్ భద్రపరుచుకుంటే మనకు ట్రేసింగ్ అనేది ఈజీగా ఉంటుంది. అందుకని అందరూ రిసిప్ట్ ఖచ్చితంగా తీసుకోండి. తీసుకున్న రిసిప్ట్ని జాగ్రత్తగా మీ దగ్గర ఉంచుకోండి.
మరి ఇప్పుడు పాస్బుక్లు రెండు మూడు వేరే గ్రామాలు అంటే క్రింద అడిగాను.
చెప్తాను. ఇందులో మనకి ఫస్ట్ పేజ్ మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటుంది. ఫ్యామిలీ డీటెయిల్స్లో ఫోటోగ్రాఫ్ పెట్టి ప్రతి కాలం కూడా పూర్తిగా నింపాలి, ఏది వదిలిపెట్టద్దు, అన్నింటినీ నింపాలి. అందులో కుటుంబ సభ్యుల వివరాల దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి. 10వ కాలం వరకు, సెకండ్ పేజీలో 10వ కాలం చిరునామా ఉంది, అక్కడ వరకు ప్రతి అంశం ప్రతి దరఖాస్తుదారు నింపాల్సి ఉంటుంది. కింద 5 స్కీమ్స్, 5 గ్యారంటీలకు సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి. ఒకటి మహాలక్ష్మి పథకము, రెండోది రైతు భరోసా పథకము, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పథకము, గృహజ్యోతి పథకము, చేయూత పథకం. ఈ ఐదిట్లలో మీకు ఏది మీరు అర్హులు అనుకుంటారో, ఏది కావాలనుకుంటారో దానికి 5కి 5 మీరు అర్హులు అనుకుంటే 5కి 5, లేదా అందులో 3, 4 మీ అర్హతను బట్టి అందులో మీరు టిక్ చేసి దానికి సంబంధించిన వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పాస్బుక్కు సంబంధించి రైతు భరోసా దగ్గర వచ్చేసరికి పాస్బుక్ యొక్క జిరాక్స్ పెట్టడం వెనకాల బాగుంటుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ఒక రైతుకి ఈ ఊర్లో ఒక పాటు పక్క గ్రామంలో కూడా పాస్బుక్ ఉంటుంది. చిన్న చిన్న బిట్లు ఉంటాయి, 3 గుంటలు, 4 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు, అట్లా చిన్న చిన్న బిట్లు 10 బిట్లు ఉండొచ్చు. ఆ 10 బిట్లు ఇక్కడ రాయడానికి స్పేస్ ఏర్పడుతుంది. మనం సరిగ్గా రాయక ఒకదాని మీద ఒకటి రాసేస్తే అక్కడ ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేసేవాడికి, ఆపరేటర్కి ఆయనకు సరిగ్గా ఏర్పడదు. అది ఆయన సరిగ్గా ఎంట్రీ చేయకపోతే.